Okay. Hello dear aspirants, welcome to SHYAM'S English Lexis. Today we have a few set of words, kindly go with. Hustle. Hustle అంటే చూడండి వేగంగా. Okay, so hustle is a noun. ఇది నౌన్గా యాక్ట్ చేస్తుంది, అలానే ఒక వర్బ్గా కూడా యాక్ట్ చేస్తుంది. ఇంతకీ హస్ల్ అంటే ఏంటి అంటే బిజీ బిజీగా అటు ఇటు తిరిగేయడం అనమాట. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఏదైనా పెద్ద పండగ లాంటిది వస్తే రోడ్స్ అన్నీ ఎట్లా ఉంటాయి? హస్సల్ హస్సల్గా కదా, వెళ్ళే వాళ్ళు వెళ్తారు, వచ్చే వాళ్ళు వస్తారు, గుద్దుకుంటూ వెళ్ళిపోతారు. అంటే వెరీ బిజీ రోడ్స్ అనమాట, బిజీ స్ట్రీట్స్ అని అర్థం. సో హస్సల్ అంటే మీనింగ్ చూడండి, a state of great activity. Synonyms bustle, busyness, whirl, tumult. Antonyms చూడండి, peace, lethargy, lag, drag. Usage, see the first one in the newspaper The Hindu, a divine hustle. ఇక్కడ బిజీ బిజీగా ఉన్నారంట. అయితే ఎలాంటి బిజీనెస్ అంట? డివైన్ అంటే హోలీ అని అర్థం. సో ఏంటంట చూడండి, వెండర్స్. వెండర్స్ అంటే సెల్లర్స్, అమ్మేవాళ్ళు. ఏం అమ్ముతున్నారు అమ్మేవాళ్ళు? Busy with making puja material ahead of the Vinayaka Chaturthi festival. ఇప్పుడు వినాయక చతుర్థి ఫెస్టివల్ వస్తుందంటే మొత్తం ధూమ్ ధామ్ చేస్తారు కదా. సో సెల్లర్స్, వెండర్స్ అందరు బిజీగా ఉన్నారంట. దేనిలో అంటే పూజా సామాన్లు అంతా చేయడంలో, వాటిని చేసి అమ్మాలి అన్న దాంట్లో చాలా బిజీ బిజీగా ఉన్నారు. స్ట్రీట్స్ అన్నీ కూడా చాలా బిజీ బిజీగా అయిపోయినాయి అని అర్థం. Next the second one, people are in the hustle and bustle in the big cities. Okay, so పెద్ద పెద్ద సిటీస్లో పీపుల్ ఎట్లా ఉంటారు? హస్సల్ అండ్ బస్సిల్ కదా. అటు వెళ్ళే వాళ్ళు అటు వెళ్ళిపోతారు, ఇటు వచ్చే వాళ్ళు ఇటు వచ్చేస్తూ ఉంటారు, అందరు busy busy. Next one, inundate. Inundate అంటే మునిగిపోవడం. పెద్ద వర్షంలో వస్తే హైదరాబాద్ లాంటి ప్లేసెస్, అంతెందుకు మన కాకినాడ కూడా కొన్ని ఏరియాస్ ఏమైపోతాయి, మునిగిపోతాయి కదా. చూడండి, inundate is a verb. Meaning చూడండి, to cover or overspread with water. Synonyms చూడండి, flood, deluge, overflow, overrun, submerge. Antonyms చూడండి, drain, dry, drought, dehydrate. Usage, the first one in the newspaper. Goods vehicles stranded as Sabari backwaters inundate the Koyyaguru Kalleru road near Chintur in Alluri Sitaramaraju district. Alluri Sitaramaraju district Chintur దగ్గర ఉన్న Koyyaguru and Kalleru road. అంటే కొయ్యగురు అంటే ఇది ఒక ట్రైబల్ ఏరియా. ఓకే, ట్రైబల్ ఆ కొయ్యగురు లేదంటే కల్లేరుకి ఉన్ దగ్గర ఉన్న రోడ్డులో ఏమైపోయినాయి అంట, గూడ్స్ వెహికల్స్ అంటే గూడ్స్ని క్యారీ చేసే వెహికల్స్ అన్నీ లైన్గా పెట్టేసి ఉంచారంట. ఎందుకమ్మా వెహికల్స్ మీరు వెళ్ళలేదు, గూడ్స్ని క్యారీ చేయట్లేదా ఈరోజు అంటే వాళ్ళు చెప్తున్నారు, సో రోడ్లన్నీ ఇట్లా మునిగిపోయాయండి వర్షంలో, మరి ఎట్లా మేము గూడ్స్ని క్యారీ చేస్తాం, సో అన్నీ అలా పెట్టేసి ఉంచారు అని చెప్తున్నారు. Okay, next the second one, we have been inundated with complaints from listeners. Listeners నుంచి వాళ్ళకి కంప్లైంట్స్ వస్తూనే ఉన్నాయి ఫ్లడ్స్ లాగా అని అర్థం. The next one, so intervene. Intervene అంటే చూడండి జోక్యం చేసుకొనుట. So intervene is a verb. Meaning చూడండి, to take part in something so as to prevent or alter a result or course of events. ఎందులో అయినా మనం పార్టిసిపేట్ చేయడం. అయితే అక్కడ తప్పు జరుగుతుంది కాబట్టి మనం చూస్తే అది కరెక్ట్ అవుతుందని, లేదంటే ఏదైనా తప్పు తప్పుగా ఉంటే దాన్ని చేంజ్ చేయడానికి, లేదంటే అసలు తప్పే జరగకుండా ప్రివెంట్ చేయడానికి మనం కనుక జోక్యం చేసుకుంటే దాన్ని ఇంటర్వీన్ చెప్పాలి. సో సినోనిమ్స్ చూడండి, interfere, intercede, interpose. Antonyms avoid, ignore, stand by, disregard. Usage, the first one in the newspaper. Hundreds of residents from Badidevarakonda village. Badidevarakonda village నుంచి హండ్రెడ్స్ ఆఫ్ రెసిడెంట్స్, అక్కడ నివాసం ఉండే హండ్రెడ్స్ ఆఫ్ రెసిడెంట్స్ ఏం చేశారంట? సో ఈ బదిదేవరకొండ విలేజ్ ఎక్కడ ఉంది? పార్వతీపురం మన్యం డిస్ట్రిక్ట్లో ఉంది. ఈ హండ్రెడ్స్ ఆఫ్ రెసిడెంట్స్ ఏం చేశారు? అర్జ్ చేశారు. అర్జ్ చేయడం అంటే రిక్వెస్ట్ చేశారు. ఏమ ఎవరిని? The T D P M L A Bonela Vijay Chandra. అక్కడ టీడీపీ ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర గారిని రిక్వెస్ట్ చేశారు. ఏమని అంటే to intervene and close the ongoing mining operations near their village. వాళ్ళ విలేజ్కి దగ్గరలో ఎక్కడో మైనింగ్ ఆపరేషన్స్ జరుగుతున్నాయి, అంటే మైనింగ్ చేస్తున్నారు, దానివల్ల వీళ్ళు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, కాబట్టి మీరు ఒకసారి ఇంటర్వీన్ అవ్వండి అని ఆయనకి రిక్వెస్ట్ చేశారు. సో ఇంటర్వీన్ అంటే చూడండి అందరూ పార్ట్ టేక్ పార్ట్ చేయడం. టేక్ పార్ట్ దేంట్లో అయినా టేక్ పార్ట్ చేస్తే, సో దేంట్లో అయినా మనం ఇంటర్ఫియర్ అయితే, ఇంక్లూడ్ అయితే దాన్ని ఇంటర్వ్యూ అని చెప్పాలి. నెక్స్ట్ సెకండ్ వన్ చూడండి, the court may intervene if it thinks a wrong decision has been made. ఒకవేళ ఒక తప్పు డెసిషన్ కనుక వచ్చింది, చెప్పారు, ఇచ్చారు అని కనుక తెలిస్తే కోర్టు ఖచ్చితంగా ఏం చేస్తుంది? ఇంటర్వీన్ అవుతుంది, అంటే ఇంటర్ఫియర్ అవుతుంది. నెక్స్ట్ ఎస్క్రో. ఎస్క్రో అంటే చూడండి, సో మీడియేటర్ అని చెప్పచ్చు సింపుల్గా. ఎక్స్ ఎస్క్రో అంటే మీడియేటర్ అని చెప్పచ్చు. Now go with the reference. Parts of speech, ఇది నౌన్గా యాక్ట్ చేస్తుంది, వర్బ్గా కూడా యాక్ట్ చేస్తుంది. An agreement between two people or organizations. చూడండి, ఇక్కడ people person one person two అనుకోవచ్చు, లేదంటే ఆర్గనైజేషన్ వన్ ఆర్గనైజేషన్ టూ అనుకోవచ్చు. ఈ ఇద్దరి ఆర్గనైజేషన్స్ అంటే ఈ రెండింటి మధ్య ఒక అగ్రిమెంట్ జరుగుతుంది. అది దేని గురించి అగ్రిమెంట్? మనీ గురించి అవ్వచ్చు, ప్రాపర్టీ గురించి అవ్వచ్చు. అయితే ఈ అగ్రిమెంట్ వీళ్ళిద్దరూ తీసుకెళ్ళి ఎవరి దగ్గర పెడుతున్నారు? Is kept by a third person. అంటే వీళ్ళిద్దరూ చేసుకున్న అగ్రిమెంట్ని థర్డ్ పర్సన్ దగ్గర పెడుతున్నారు. ఎందుకు అంటే ఏమో నేను నిన్ను నమ్మలేనని ఇతను అంటున్నాడు, నేను నిన్ను నమ్మలేనని ఇతను అంటున్నాడు. సరే పద, మన ఇద్దరం నమ్మే వ్యక్తి దగ్గరే పెడదాం అగ్రిమెంట్ అంటే థర్డ్ పర్సన్ దగ్గర అగ్రిమెంట్ని పెట్టడం అని అర్థం. సో సినోనిమ్స్ చూడండి, bond, security, guarantee, pledge. Antonyms release, transfer, disbursement. Usage చూడండి, the first one in the newspaper. The setting up of an escrow account for remitting the incentives was a great idea, said A P Chambers President Potluri Bhaskara Rao. A P Chambers President Potluri Bhaskara Rao గారు ఏం చెప్పారు? ఈ ఎస్క్రో అకౌంట్ని మెయింటైన్ చేయడం అనేది మంచి ఐడియానే, ఓకేనా, సో అని చెప్పారు. Next the second one, the board hold funds in escrow. ఇక్కడ ఒక బోర్డు ఉంది, అంటే ఒక కంపెనీలో ఒకళ్ళు కాకుండా చాలామంది పార్ట్నర్స్. ఈ పార్ట్నర్స్ వాళ్ళ ఫండ్స్ అన్నిటిని ఎక్కడ హోల్డ్ చేశారు అంటే ఎక్కడ పెట్టారు అంటే వాళ్ళ దగ్గర పెట్టుకోలేదు, సమ్ థర్డ్ పర్సన్ దగ్గర పెట్టుకున్నారని అర్థం. నెక్స్ట్ రిగ్మరోల్. రిగ్మరోల్ అంటే వెరీ లెంగ్దీ ప్రాసెస్ అని అర్థం, వెరీ లాంగ్ ప్రాసెస్ అని అర్థం. చూడండి, వెరీ లాంగ్ ప్రాసెస్ ఎవర్రా చేస్తారు? సో శంకర్ దాదా ఎంబీబీఎస్ మూవీలో చెప్తారు కదా, సో చనిపోయే స్టేజ్లో ఉంటే అక్కడ లైన్లో నించొని ఫామ్ ఫిల్ చేయడం కరెక్టా అధ్యక్ష అని క్వశ్చన్ అడుగుతారు. అంటే ప్రాసెస్ చాలా లెంగ్దీగా ఉంటుందన్నమాట. Okay, so go with this particular reference. Rigmarole is a noun. Meaning చూడండి, a lengthy and complicated procedure or process. Synonyms చూడండి, ఫస్, కమోషన్, హ్యాసిల్. యాంటనిమ్స్ చూడండి, clarity, straightforwardness, simplicity. Usage, the first one in the newspaper చూడండి, women volunteer squad to help patients navigate the rigmarole of cancer treatment has evolved as a successful model for encouraging more women. ఇక్కడ క్యాన్సర్ ట్రీట్మెంట్కి ప్రాసెస్ చాలా రిగ్మరోల్ అంటే లెంగ్దీ అండ్ కాంప్లికేటెడ్. ఇట్లాంటి లెంగ్దీ అండ్ కాంప్లికేటెడ్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెల్ప్ చేయడానికి విమెన్ వాలంటీర్స్ అనే వాళ్ళని పెంచారు. అండ్ అది విమెన్ని బాగా ఎంకరేజ్ చేసినట్టు, వాళ్ళని బాగా మనం ఇంకా ఎంపవర్ చేస్తున్నట్టు అని చెప్తున్నారు. The second one, I couldn't go through the whole rigmarole of getting a work permit again. ఇప్పుడు ఇప్పుడు ఐ అనే వ్యక్తికి వర్క్ పర్మిట్ ఉంది. ఓకే, సో I అనే వ్యక్తికి వర్క్ పర్మిట్ ఉంది. అయితే ఆ వర్క్ పర్మిట్ ఎక్స్పైర్ అయిపోయింది, ఆయన చూసుకోలేదు. అండ్ ఇప్పుడు రెన్యువల్ చేసుకోవడానికి టైం లేదు. అయితే ఇప్పుడు అతను మళ్ళీ కొత్తగా వర్క్ పర్మిట్ చేసుకోవాలి అంటే అది ఎలా ఉందంట, రిగ్మరోల్ లాగా ఉందంట. అంత పెద్ద ప్రాసెస్, అమ్మో I couldn't go through, నేను వెళ్ళలేనురా బాబు, నేను చేయలేనురా బాబు అని అనుకుంటున్నాడు ఈయన. Okay, next one, embolden. Embolden means ప్రోత్సహించుట. It's a verb. Okay, support చేయడం, ఎంకరేజ్ చేయడం అన్నమాట. మీనింగ్ చూడండి, give the courage or confidence to do something. Synonyms encourage, stimulate, cheer, invigorate. Antonyms చూడండి, డిస్కరేజ్ చేయడం, డిజార్టన్, అండర్మైన్, డాంట్. యూసేజ్ చూడండి, the first one in the newspaper. Silence will only embolden the bully, Chinese ambassador on U S tariffs. So U S ప్రెసిడెంట్ ట్రంప్ గారు ఏవైతే టారిఫ్స్ అంటే ట్యాక్సెస్ వేశారో వాటి గురించి, అంటే దాన్ని గురించి చైనీస్ అంబాసిడర్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. ఏమని ఇచ్చారు? Silence will only embolden the bully అని ఇచ్చారు. The second one in general చూడండి, the party has been emboldened by recent local election results. Local ఎలక్షన్స్లో రిజల్ట్స్ ఒక పార్టీకి పాజిటివ్గా ఉన్నాయి కాబట్టి ఆ పార్టీని ఏం చేసినట్టు అయిందంట, ఆ ఎలక్షన్ రిజల్ట్స్ సపోర్ట్ చేసినట్టు, అంటే ఎంకరేజ్ చేసినట్టు అయ్యిందంట. Next poll bound. Poll bound అంటే ఎన్నికలు జరిగే ప్రాంతము. Okay, so it's a phrasal verb. Meaning చూడండి, ఏ ఏరియాలో అయితే ఎలక్షన్స్ జరుగుతున్నాయో ఆ ఏరియాని పోల్ బౌండ్ అంటారు. A specific location like a state, district or constituency is about to hold an election. Usage చూడండి, so this can help you in G K, so I gave the sentence, ఒకటే సెంటెన్స్ ఇచ్చాను. Prime Minister Narendra Modi scheduled to visit poll bound Bihar. Prime Minister Narendra Modi గారు బీహార్లో ఎన్నికలు అంటే ఎక్కడ జరుగుతాయో ఆ ప్లేసెస్ని విజిట్ చేయడానికి ఒక స్కెడ్యూల్ వేసుకున్నారు, ఒక ప్లాన్ వేసుకున్నారు. అగైన్ ఆన్ ఫ్రైడే అంటే అంతకు ముందు వెళ్ళొచ్చారు, మళ్ళీ ఫ్రైడే రోజు మళ్ళీ ఫ్రైడే వెళ్తారంట. టు అడ్రస్, ఎందుకు ఎందుకు వెళ్తున్నారు సార్ అంటే టు అడ్రస్ ఏ మీటింగ్, అంటే అక్కడ ఒక మీటింగ్లో మాట్లాడడానికి. అలానే అండ్ అన్వెయిల్, అన్వెయిల్ అంటే ఇనాగరేట్ చేయడం. ఏం ఇనాగరేట్ చేస్తారు? Projects worth several thousand crores of rupees in Gayaji. గాయాజీలో కొన్ని థౌజండ్స్, కొన్ని ఎక్కువ థౌజండ్స్ క్రోర్స్ రూపీస్ ఖర్చు పెట్టి ఏదైతే ప్రాజెక్ట్స్ని చేశారో ఆ ప్రాజెక్ట్స్ని ఇనాగరేట్ చేయడానికి కూడా వెళ్తున్నారు. అలానే and inaugurate a six lane bridge across the Ganga in Mokama. Mokama అనే ప్లేస్లో గంగా నది, ఓకేనా, గంగా నదికి అక్రాస్గా గంగా నదికి అక్రాస్గా ఒక బ్రిడ్జ్ని కూడా ఇనాగరేట్ చేస్తారంట. అంటే గంగా నదికి అక్రాస్గా పైన ఒక బ్రిడ్జ్ని కట్టారు, ఆ బ్రిడ్జ్ని కూడా ఇనాగరేట్ చేస్తారు. ఇంతకీ ఆ బ్రిడ్జ్ యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే అది సిక్స్ లేన్ బ్రిడ్జ్ అంటున్నాడు. ఎన్ని లేన్స్ ఉంటాయంట? సిక్స్ లేన్ అంట, సిక్స్ లేన్స్ ఉంటాయన్నమాట. Okay, next one jostling. Jostling అంటే చూడండి నెట్టుకుంటూ వెళ్ళిపోవడం, లేదా దాన్ని తోపులాట చెప్తారంట. So jostling is a verb. Meaning చూడండి, push or bump against roughly, typically in a crowd. ఇప్పుడు బాగా క్రౌడ్గా ఉంది అంటే మనం ఏం చేస్తాం, ఒక ఎండ నుంచి ఇంకొక ఎండకి వెళ్ళాలంటే తోసుకుంటూ వెళ్ళిపోతాం, ఓకేనా. లేదంటే ఎవరినైనా ఇట్లా తోస్ తోస్తే కూడా, తొయ్యడం కూడా is called jostling. So synonyms చూడండి, jolt, barge, thrust, shove. Antonyms pulling, calming, supporting. Usage చూడండి, Trinamool Congress party M Ps have written to Lok Sabha speaker Om Birla. Lok Sabha speaker ఎవరు? ఓం బిర్లా గారికి Trinamool Congress party M Ps, member of parliaments అందరూ ఒక లెటర్ ఇచ్చారు. ఏమని ఆ లెటర్లో ఏముందంట?
Complaining about the jostling and man handling. So దేని గురించి రాశారు? వాళ్ళని మ్యాన్ హ్యాండిల్ చేశారంట, వాళ్ళని ఇట్లా తోసేశారంట, ఆ దాని గురించి కంప్లైంట్ చేస్తూ రాశారు. They had to endure in the house on Wednesday. ఎప్పుడు జరిగింది? వెన్స్డే రోజు జరిగింది లోక్సభలో. నెక్స్ట్ మూటెడ్. మూటెడ్ అంటే సో చూడండి, go with these references. Okay, ఒక డిస్కషన్కి ఒక టాపిక్ని ఇంట్రడ్యూస్ చేయడం. So mooted is a verb. Meaning చూడండి, raise a question or topic for discussion. ఒక క్వశ్చన్, ఒక డిస్కషన్ కోసం, ఒక డిబేట్ కోసం ఒక క్వశ్చన్ని మనం ఇంట్రడ్యూస్ చేస్తే, ఒక క్వశ్చన్ని మనం రైజ్ చేస్తే, అలానే suggest an idea or possibility, suggest చేయడం కూడా. సినోనిమ్స్ చూడండి, put forward, propose, propound, broach. Antonyms చూడండి, సైలెన్స్డ్, డిస్మిస్డ్, క్వైటెడ్. Usage చూడండి, the first one, the SEBI has mooted the idea of a regulated venue. SEBI అనేది తెలుసు కదా. సో సెబీ ఏం చేసిందంట? ఒక పాయింట్ని డిస్కషన్కి తీసుకొచ్చింది. అది కూడా దేని గురించి అంటే రెగ్యులేటెడ్ వెన్యూ గురించి. The second one, the idea of a German market was first mooted by city chiefs three years ago. German market అనే ఈ ఐడియాని ఫస్ట్ ఎవరు తీసుకొచ్చారు, ఫస్ట్ ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు అంటే ఆ సిటీ తాలూకా చీఫ్స్ ఇంట్రడ్యూస్ చేశారు. అది కూడా ఎప్పుడు? Three years ago. Next one, incarcerated. Incarcerated అంటే సింపుల్గా ఇంప్రిజన్డ్ అని చెప్పచ్చు, జైల్లో పెట్టేయడం. Okay, it's a verb. Meaning చూడండి, ఇంప్రిజన్డ్. సినోనిమ్స్ చూడండి, locked up, interned, detained, immured. Antonyms freed, released, unconfined, liberated. Usage చూడండి, The first one, Pakistan Supreme Court on Thursday granted bail to incarcerated former Prime Minister Imran Khan. పాకిస్తాన్కి ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్ ఎవరు? ఇమ్రాన్ ఖాన్. అయితే ఈ ఇమ్రాన్ ఖాన్ గారు ఎవరైతే ఇన్కార్సరేటెడ్, ఎవరైతే జైల్లో పెట్టబడి ఉన్నారో ఆయనకి థర్స్డే సుప్రీం కోర్ట్ అనేది, ఎవరి సుప్రీం కోర్టు? పాకిస్తాన్ యొక్క సుప్రీం కోర్ట్ అనేది బెయిల్ని ఇచ్చింది, బెయిల్ని గ్రాంట్ చేసింది. The second one, he was incarcerated in the jail. So అతన్ని జైల్లో ఏం చేశారు? ఇంప్రిజన్ చేశారు, బంధించారు. So these are the words for today from the Hindu newspaper. So I'll meet you again in the next one. Till then, bye.